అందరికీ నమస్కారం. చూసారా సూర్యుడు మబ్బుల చాటు నుంచి ఎలా దాక్కున్నాడో? ఈరోజు టెంపరేచర్ చాలా ఫ్రీజింగ్ ఉందన్నమాట. మైనస్ టెన్ డిగ్రీస్ ఉంది ప్రస్తుతానికి. సో బయట ముగ్గులు వేస్తున్నాను నేను.
Welcome back to our day vlog. So ఈరోజు చాలా ఫ్రీజీ టెంపరేచర్ ఉందన్నమాట. ఈరోజు ఇప్పుడు ఇంత చల్లగా ఉన్న టైంలో వేడివేడిగా ఏదైనా వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో అందుకే నేను చేసిన చికెన్ బిర్యానీ మీరు చూసారు. సో ఈరోజు నా ఫ్రెండ్ ఐశ్వర్య చే చేసే చికెన్ దమ్ బిర్యానీని ఈరోజు నేను మీకు చూపించేద్దాం అనుకుంటున్నాను ఈ డే వ్లాగ్లో.
ఈ దమ్ బిర్యానీ చేయడానికి పెద్దగా మనం పాటలు పడవలసిన అవసరం లేదు. ఇక్కడ ఇండియా స్టోర్లో ఒక మసాలా ప్యాకెట్ దొరుకుతుందనమాట. ఆ ఒక్క మసాలా ప్యాకెట్ని యూజ్ చేసి మనం రెస్టారెంట్ స్టైల్ దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది ఇప్పుడు వెళ్ళి చూసేద్దాం, లేట్ చేయకుండా. Welcome back to Americalo kotavaari ammai. నేను లోపలికి వచ్చేలోపే ఐశ్వర్య ఆల్రెడీ వంట కూడా స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ ఆనియన్స్ అనేవి మనం ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకొని డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అవకాడో స్ప్రే యూజ్ చేస్తున్నాను ఆనియన్స్ని ఫ్రై చేయడానికి. ఈ ఆనియన్స్ ఇలా వేగుతూ ఉంటాయి. ఇది వేగేలోపు మనం టొమాటోస్ చిన్నగా కట్ చేసేసుకుందాము. ఈరోజు మేము six glasses of chicken biryani చేస్తున్నాం అనమాట. టొమాటోస్ కట్ చేసేసుకున్న తర్వాత రైస్ని కొంచెం వాటర్లో వేసి నానపెట్టుకోవాలి. ముందుగా ఎక్కువ వాటర్లో వేయవలసిన అవసరం లేదు, కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మసాలా అని చెప్పాను కదా, అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదే ఆ చికెన్ బిర్యానీ మసాలా. ఇది బన్నీ నవాబ్స్ అనమాట. ఇక్కడ ప్రతి ఇండియా స్టోర్లో దొరుకుతుంది, కానీ ఎక్కువగా స్టాక్ మాత్రం ఉండదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి. చాలామంది యూజ్ చేస్తారు ఇక్కడ. ఇది వన్ ప్యాక్ మనకి four glasses of rice with చికెన్కి సరిపోతుంది. ఈ ఒక్క ప్యాకెట్ యూజ్ చేస్తే చాలు. మీరు స్పైసెస్ కానీ ఉప్పు కానీ ఏది ఎక్స్ట్రా యాడ్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే వీటిలో మనకి టూ ప్యాక్స్ ఇస్తారనమాట. ఆ టూ ప్యాక్స్లో ఒక ప్యాక్లో సాల్ట్ విత్ మసాలా దినుసులు ఉంటుంది, ఇంకో ప్యాక్లో పౌడర్స్ ఉంటాయన్నమాట. మీరు చూసేటట్లయితే ఆనియన్స్ బాగా వేగిపోయాయి. అలా వేగిన తర్వాత మనం టమాటోస్ కూడా అందులో వేసుకొని కొంచెంగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పాన్ చూసారా, చాలా బాగుంది కదా. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను కాస్కోలో. ఇది సెరామిక్ నాన్ స్టిక్ పాన్ అనమాట. ఇది డిష్ వాషర్ సేఫ్, అంతేకాకుండా ఓవెన్ సేఫ్ కూడా. టొమాటోస్ వేగుతూ ఉంటాయి. ఈలోపు ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని బయటకు తీసుకుందాం. లాస్ట్ నైటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనమాట. సో ఈ మ్యారినేషన్ ఎలా చేసాము అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. కర్డ్ తీసుకొని నేను మీకు చూపించిన మసాలా ప్యాక్లో పౌడర్ ఉంటుందని చెప్పాను కదా, ఆ పౌడర్ మొత్తాన్ని కర్డ్లో వేసేసుకొని మీకు ఇంకా ఎక్స్ట్రా స్పైసెస్ కావాలనుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అందులో మేము కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసాము. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు.
మ్యారినేషన్లో ఉన్న చికెన్ పీసెస్ని పక్కకు పెట్టేసుకొని ఆ పేస్ట్ మొత్తాన్ని మనం ఈ వేగిన టొమాటోస్లో వేసుకొని కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. లెగ్ పీసెస్ కాకుండా చిన్న చిన్న చికెన్ పీసెస్ కూడా ఉన్నాయి, అవి మాత్రం సపరేట్ చేయలేదు. ఓన్లీ లెగ్ పీసెస్ మాత్రమే సపరేట్ చేసి మిగిలిన పేస్ట్ మొత్తం ప్యాన్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాము. ఈలోపు రైస్ ఉడికించుకోవడానికి వాటర్ని ఎసరు పెట్టుకుందాము. ఇక్కడ మేము సిక్స్ గ్లాసెస్ ఆఫ్ రైస్ని వండుతున్నాం కాబట్టి ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో ట్వెల్వ్ కప్స్ ఆఫ్ వాటర్ని వేసుకొని ఎసరు పెట్టుకుంటున్నాము. చూడండి, బాగా వేగిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ కనిపించేటట్లు అంతవరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ని కూడా వేసేసుకోవాలి. లెగ్ పీసెస్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అందుకు లాస్ట్లో వేసుకున్నాము. ఇది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ బిర్యానీని మేము ఓవెన్లో ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో దానికోసం ముందు మనం ఓవెన్ని ప్రీహీట్ చేసుకోవాలి. దానికన్నా ముందు లేయర్స్ని మిడిల్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఓవెన్ని ప్రీహీట్ చేసేసుకుందాం. ఫోర్ ట్వంటీ డిగ్రీస్కి ప్రీహీట్ పెడుతున్నాను అనమాట. చూసారా, నీళ్ళు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ మరిగిపోయిన నీళ్ళల్లో సాల్ట్ వేసేసుకుందాము. ఈ సాల్ట్ మన బన్నీ నవాబ్ ప్యాక్స్లో ఉంటుందన్నమాట. సాల్ట్తో పాటు మసాలా దినుసులు కూడా ఉంటాయి. మేము ఇక్కడ సిక్స్ గ్లాసెస్ ఆఫ్ రైస్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి వన్ ఫోర్త్ ఆఫ్ సాల్ట్ని తీసుకుంటున్నాం అనమాట. సో ఒక ప్యాక్లో ఒక ఒక సాల్ట్ ప్యాకెట్ వస్తుంది కదా, అలా టూ ప్యాక్స్లో వన్ థర్డ్ తీసుకున్నాము. అంటే ఒక పావు వంతుని వదిలేసాము. మొత్తం వేసేసుకున్నాం అంటే కొంచెం సాల్ట్ ఎక్కువైపోతుంది. సో నెక్స్ట్ ఇమీడియట్గా మనం రైస్ని వేసేసుకోవచ్చు. ఈ రైస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి, ఎక్కువగా ఉడికించేయద్దు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించినట్లయితే సరిపోతుంది. సో ఓవెన్ ప్రూఫ్ ట్రే తీసుకొని దానిలో కొంచెం గీ వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాం అనమాట. ఈ ట్రే బేసిక్గా టర్కీని కుక్ చేసే ట్రే. మేము టర్కీని కుక్ చేయం కాబట్టి బిర్యానీని కుక్ చేసుకుంటాం అనమాట. సో రైస్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనం ఫిల్టర్ చేసేసుకుందాం.
చేయొచ్చు.
అన్నట్టు భోగి రోజు నేను భవిక కలిపి పాడిన పాట చూసారా లేదా? భోగి రోజు పాడే పాట చిన్నపిల్లలది చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి మిస్ కాకుండా చూసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లైట్గా కుక్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని ట్రేలో వేసేసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ చేసుకున్న రైస్ని కూడా మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా ఇలాంటి ఫ్రైడ్ ఆనియన్స్ మనకి ఇండియా స్టోర్లో దొరుకుతాయి, అవి తెచ్చుకోవచ్చు. లేదంటే మనమైనా డైరెక్ట్గా ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీరని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఫైనల్గా అవకాడో స్ప్రేని స్ప్రే చేసేసుకొని మనం అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని ఓవెన్లో పెట్టేసుకుంటే థర్టీ ఫైవ్ మినిట్స్లో వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. బయట పిల్లలు స్లెడ్డింగ్ ఎలా చేస్తున్నారు అనేది చూసేసి వచ్చేద్దాం. మా వారికి ఈరోజు ఎక్సర్సైజ్ ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో బిర్యానీ తినడానికి బాగా ఎక్సర్సైజ్ చేసి వస్తానని చెప్పి పిల్లల్ని స్లెడ్డింగ్ కాడిచ్చారు. సో ఇలా లాగి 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 బాగా అలసిపోయారనమాట. సో బిర్యానీ బాగా లాగిద్దాం అని చెప్పేసి. సో వీకెండ్స్ పిల్లలతో ఇలా స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. టైం అనేది వీక్ డేస్లో అస్సలు ఖాళీ ఉండదు, ఆఫీస్ వర్క్తో చాలా బిజీగా ఉంటారు. వీకెండ్ కూడా ఆల్మోస్ట్ సమ్ టైమ్స్ వర్క్ ఉంటుంది, కానీ ఈ వీకెండ్ మాత్రం ఏ వర్క్ లేదు. సో పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేశారనమాట ఈ విధంగా. థర్టీ ఫైవ్ మినిట్స్లో పిల్లలు ఆడుకోవడం అయిపోయింది, మేము రెడీ అయ్యి రావడం అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి పెరుగు చట్నీ రెడీ చేస్తున్నాము. నాకు బిర్యానీతో పెరుగు చట్నీ నచ్చదు, ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ పోతుంది అన్న ఫీలింగ్. కానీ ఐశ్వర్యకి, మా వారికి, పిల్లలకి పెరుగు చట్నీ ఉండాలన్నమాట. సో అందుకు ప్రస్తుతానికి పెరుగు చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. సో పిల్లలు ఆడుకొని వచ్చారు కదా, చలికి దుప్పటి కప్పుకొని కూర్చుని పోయారనమాట. సో వేడి వేడి బిర్యానీ తినడానికి రెడీ అయిపోతున్నాము.
అమ్మ ఫిష్.
చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఓవెన్ లేని వాళ్ళు ఇదే ప్రాసెస్ని సేమ్గా స్టవ్ మీద కూడా మీరు ట్రై చేయొచ్చు. ఈ మసాలాని యూస్ చేసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వండింది ఒకరు, తినేది
అలాగే ఉండాలి కదా, అప్పుడే సాటిస్ఫాక్టరీ ఉంటుంది.
నేనైతే ఎవ్వరి కోసం ఆగలేదు, ఫస్ట్ పెట్టుకొని నేనే తినేసాను అనమాట. ఎందుకంటే బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. అది ఐశ్వర్య చేసే బిర్యానీ అంటే ఇంకా ఇష్టం అనమాట. చాలా బాగా చేస్తుంది. మీరు కూడా తప్పకుండా సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి.
Aishwarya special dum biryani.
So ఇంకెందుకు లేట్, మీరు కూడా చకచకా వెళ్ళి చికెన్ తెచ్చేసుకొని చకచకా వండేసుకొని ఎలా వచ్చిందనేది టక్టకా మెసేజ్ పెట్టేయండి. I hope మీ అందరికీ టుడేస్ డే వ్లాగ్లో మా ఐశ్వర్య కుకింగ్ స్టైల్ అనేది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Americalo kotavaari ammai signing off. Bye.